లోకి స్వాగతం అండి. మే నెల చివరి వారంలో సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్తలు, ఒక సమస్య కూడా రాబోతోంది. ఈ సమయంలో వీరి జీవితంలో ఊహించని పెను మార్పులు, అలాగే ఊహించని మలుపులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే మే నెల చివరి వారంలో సింహరాశి వారు ఎటువంటి ఫలితాలని పొందబోతున్నారు, ఈ రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ సమయంలో గ్రహస్థితుల్లో అనుకూలమైన మార్పుల వల్ల వీరి జీవితంలో ఊహించని మలుపులు జరగబోతున్నాయి. వృత్తి ఉద్యోగ రంగాలలో మంచి ఫలితాలని పొందుతారు. ముఖ్యంగా ఈ సమయంలో చేతి వృత్తి పనిచేసేవారు సంఘంలో మంచి గుర్తింపుని పొందుతారు. కుటుంబంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ సమయంలో అనుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది కనుక అనుకున్న విద్యా ఫలితాలని పొందుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలమైన ఫలితాలని పొందుతారు. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాలలో తొందరపాటు నిర్ణయాన్ని తీసుకోవడం మంచిది కాదు. దీనివల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు లేకపోవడం వల్ల మీరు అనుకున్న పనులను పూర్తి చేయడం కష్టమవుతుంది. కానీ మీపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండడం వల్ల అనుకున్న పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ప్రతి పని ప్రణాళికాబద్ధంగా చేయడం వల్ల మంచి ఫలితాలని పొందుతారు. న్యాయపరమైన విషయాల్లో ఏవైనా కేసులు కోర్టుల్లో ఉన్నట్లయితే ఈ సమయంలో మీ వైపే న్యాయపరమైన తీర్పు లభిస్తుంది. కొన్ని సందర్భాల్లో శత్రువులు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గృహం లేదా స్థిరాస్తులు కొనుగోలు లేదా అమ్మకాల విషయాల్లో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ధనపరమైన అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అద్భుతమైన సమయంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో వీరు ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తగిన ఆహార నియమాలను పాటించడం వల్ల అనుకూలమైన ఫలితాలని పొందుతారు. పిల్లల యొక్క అభివృద్ధి వల్ల మీరు మానసికంగా ఎంతో సంతోషంగా ఉంటారు. ఆదాయ మార్గాలను వివిధ రూపాలలో పెంచుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు ప్రతి విషయంలో జాగ్రత్తగా ఆలోచించి మీ ప్రయత్నాలను ముమ్మరం చేసినట్లయితే ఉన్నత స్థాయిని చేరుకుంటారు. ఊహించని విజయాలు మీ సొంతమవుతాయి. గృహ నిర్మాణ కార్యక్రమాలు ఇప్పటికే ప్రారంభించి ఒత్తిడి వల్ల ఆపేసినట్లయితే ఈ సమయంలో గృహ నిర్మాణ పనులన్నీ సక్రమంగా పూర్తవుతాయి. ఆరోగ్యం విషయంలో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం ఎక్కువైతే ఒత్తిడి ఎక్కువ అవ్వటం వల్ల తలనొప్పి వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎదుటివారు మీతో మాట్లాడేటప్పుడు వారు వ్యక్తపరిచే భావాల గురించి కూడా అతిగా ఆలోచించడం మంచిది కాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎదుటివారు మిమ్మల్ని బాధ పెట్టే మాటలు మాట్లాడినప్పుడు వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల ఆ మానసిక ప్రశాంతత కోల్పోతారు. కనుక అనవసర విషయాలను ఎక్కువ సమయం కేటాయించకుండా ఉండటమే మంచిది. మీరు చేసే కొన్ని కార్యక్రమాలు విపరీతమైన ఒత్తిడిని ఎదుర్కొనే విధంగా ఉంటాయి. అంటే ఈ సమయంలో ఎంత పని చేసినా పర్వాలేదు, కానీ మనం అనుకున్న స్థాయిని మాత్రం చేరుకోవాలి అని సమయానికి తిండి నిద్ర లేకుండా కష్టపడతారు.
దీనివల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకుంటూనే మీ జీవితంలో మంచి స్థాయిని చేరుకోవడానికి తగిన ప్రణాళిక వేసుకోవడం మంచిది. ఏదైనా విషయంలో నిర్ణయాలు తీసుకునే ముందు భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. స్తోమతకు మించి అప్పు చేయడం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. నూతనంగా వివాహం జరిగిన భార్యాభర్తలు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విషయాలను పట్టించుకోకుండా కుటుంబంలో ఉండే పరిస్థితులను అవగాహన చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఒకరితో ఒకరు ఎక్కువ సమయాన్ని గడపడం, ప్రతి విషయాన్ని చర్చించుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు దరిచేరవు అని గుర్తుంచుకోవాలి. రాజకీయ నాయకులు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు చేసే ప్రజాసేవ వల్ల ప్రజల్లో మనిషి అభిమానాన్ని పొందుతారు. దీనివల్ల రాజకీయ రంగంలో అనుకూలమైన ఫలితాలని పొందుతారు. ఈ సమయంలో విదేశాలకు వెళ్లాలని ప్రయత్నించే వారు విదేశాలకు వెళ్తారు. ఇంట్లో ఉన్న వాహనాలను రిపేర్ చేయించవలసి వస్తుంది. తండ్రి ఆరోగ్యం విషయంలో ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. సంతానం విషయంలో ఎక్కువగా ఖర్చు అవుతుంది. వాళ్ళ చదువు కోసం కావచ్చు, ఆరోగ్యం కోసం కావచ్చు, వృత్తి ఉద్యోగాల కోసం కావచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారికి అధికంగా ఖర్చు అవుతుంది. ఆడంబరాల కోసం అధికంగా ఖర్చు చేస్తారు. కుటుంబ అవసరాల కోసం ఎక్కువగా ఖర్చు పెడతారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. విహారయాత్రలకు అధికంగా ఖర్చు చేస్తారు. స్నేహితులతో కలిసి ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అనవసరంగా డబ్బు ఖర్చయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. స్నేహితులకు అప్పు ఇవ్వడం వల్ల లేదా మధ్యవర్తిత్వం వహించడం వల్ల ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్త్రీలు కుటుంబపరమైన విషయాల్లో ఆనందాన్ని పొందుతారు. నూతన ఆభరణాలను ధరించి రాబోయే రోజుల్లో ఎన్నో వినోద కార్యక్రమాల్లో పాల్గొనాలని, శుభ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆతృతపడే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబపరమైన శుభ కార్యక్రమాల్లో మంచి స్నేహబంధం ఏర్పడుతుంది. నూతన పరిచయాలు మానసిక సంతోషాన్ని కలిగిస్తాయి. ప్రేమను వ్యక్తపరిచి ఎదురు చూస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వీరు ఎదుర్కోబోయే సమస్య ఏమిటి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే మీతో ఎటువంటి సంబంధం లేని వారు కూడా మీతో వ్యతిరేకతను పెంచుకుంటారు. ఇది మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. అన్నం పెట్టిన చేతిని కుక్క కూడా కరవదు. అలాంటిది నేను సహాయం చేసిన వారు నన్ను ఇబ్బంది పెట్టడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు అనే ఆలోచన కలుగుతుంది. మీ ద్వారా ఉన్నత స్థాయిని చేరుకున్న వారు మీకు వ్యతిరేకంగా ఉండటం వల్ల మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. మానసిక ఒత్తిడికి గురవుతారు. ప్రతి విషయాన్ని అతిగా ఆలోచించి అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవడం కంటే జరిగేదంతా మన మంచికే అని ఆలోచించినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ప్రతి విషయాన్ని పాజిటివ్గా ఆలోచించడం వల్ల ఈ రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సరైన సమయానికి పేదలకు సహాయం చేయడం వల్ల వారి మనసులో మీరు ఒక గొప్ప వ్యక్తిగా పేరు సంపాదించుకుంటారు. అవసరంలో ఉన్న వారికి వీలైనంత సహాయం చేయడం వల్ల దైవ బలం ఎల్లప్పుడూ మనతో ఉంటుంది అనే విషయం మీరు గుర్తుంచుకోవాలి. విద్యా సంస్థలు నడిపేవారు ఈ సమయంలో మంచి లాభాలను గడిస్తారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకునేవారు ఈ సమయంలో ప్రారంభించడం వల్ల అనుకూలమైన ఫలితాలని పొందుతారు. మీరు అనుకున్న విధంగానే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. దీనివల్ల మంచి వ్యాపారం గడిస్తారు. వీరి అదృష్ట సంఖ్య ఆరు. వీరికి అదృష్ట వారం శుక్రవారం.
శుక్రవారం, బుధవారం ముఖ్యమైన పనులను ఈ రోజుల్లో ప్రారంభించడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో వీరు మరింత అభ్యున్నతిని పొందడం కోసం చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి ఆలయ ప్రాంగణంలో హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల మంచి ఫలితాలని పొందుతారు. శుక్రవారం రోజు అమ్మవారి ఆలయానికి వెళ్లి అమ్మవారికి చీర, గాజులు, పువ్వులు సమర్పించడం వల్ల మీరు అనుకున్న పనులను దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి స్వామివారికి తులసిమాలను సమర్పించి తులసి దళాలు వేసి నైవేద్యాన్ని సమర్పించడం వల్ల అనుకూలమైన ఫలితాలని పొందుతారు. గురువారం రోజు సాయిబాబా ఆలయంలో శనగలను ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల గురుగ్రహం యొక్క అనుకూలతని పొందుతారు. ఈ సమయంలో వచ్చే ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన ఫలితాలుగా మార్చడం కోసం వీరు పాటించవలసిన పరిహారాలను చూసుకున్నట్లయితే తెల్ల జిల్లేడు వేర్లతో చేసిన శ్వేతార్క గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితాలని పొందుతారు. తెల్లటి వస్త్రంలో బియ్యపు పసుపు రంగు వస్త్రంలో శనగపప్పు, నీలం రంగు వస్త్రంలో తెల్లటి కాగితంపై మీ మనసులో ఉన్న కోరిక రాయాలి. ఈ మూడింటిని కలిపి తెల్ల జిల్లేడు చెట్టుకి ముడుపుగా కట్టడం వల్ల మీ కోరిక నెరవేరుతుంది. నవగ్రహాలను పూజించి వాటిని అభిషేకం చేయడం వల్ల మంచి ఫలితాలని పొందుతారు. ఇలా వీలు కానట్లయితే మహాశివునికి అభిషేకం చేసి ధాన్యాన్ని గోవులకు పెట్టడం వల్ల మంచి ఫలితాలని పొందుతారు. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. సో చూశారు కదండి, మే నెల చివరి వారంలో సింహరాశి వారు ఎటువంటి ఫలితాలని పొందబోతున్నారు, ఈ రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.